ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ ఇక్కడున్న సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో ఒక అద్భుతం తప్పకుండా నువ్వు చూడబోతున్నావు. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే రాయండి. నేను గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ పేర్లు చదివి ప్రేరిత చేయిస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడ జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. ఎలాంటి ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువు గారి దగ్గర చెప్పించుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా మంచి జరిగిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం అనేది చెప్తారు. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేస్తారు. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలను మనకి జ్యోతిష్యం చెప్తారండి. వీరి నెంబర్ వచ్చేసి triple eight six seven eight triple four six. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇంకా ధన సమస్య, విడాకులు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురుగారి దగ్గర తప్పకుండా పరిష్కారం అనేది లభిస్తుందండి. పరస్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేస్తారు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం తప్పకుండా లభించబడుతుందండి. గురువు గారికి నమ్మకంతో ఒకసారి తప్పకుండా కాల్ చేయండి. సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు, పరిహారాల రూపంలో చాలా చక్కగా వివరిస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈ గురువారం రోజు నీకు ఒక మంచి సందేశాన్ని తెలియపరచడానికి నేను ముందు నీ ముందుకొచ్చాను. ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో ఒక ఊహించినటువంటి అద్భుతమైనటువంటి మార్పులు నువ్వు తప్పకుండా చూడబోతున్నావు. ఉదయం లేచేలోపు నీ కళ్ళ ముందు నువ్వు కోరింది తప్పకుండా ఉంటుందని నేను నీకు మరీ తెలియపరుస్తున్నాను. అది ఏ రూపంలోనైనా కావచ్చు. తప్పకుండా నీ కోరిక తీర్చే బాధ్యత నాది అని నీకు మరలా నేను గుర్తు చేస్తున్నాను. తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని నువ్వు ఆలకించి చూడు. తప్పకుండా ఎప్పుడు కూడా తమ భక్తులకు ఎక్కువగా ఉపదేశాలు చేసేవారు కదండి బాబాగారు. ఎవరైనా బాధలో ఉండే వారికి కొండంత ధైర్యం ఇచ్చే విధంగా ఆయన ఏదో ఒక కొన్ని మంచి మంచి మాటలు చెప్తూ ఉండేవారనమాట బాబాగారు. ఇప్పటికీ కూడా ఆయన సమాధి నుండి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతూ ఉంటారండి అనేదే నిజం. ప్రేమతో సాయి అని నామాన్ని ఎవరైతే స్మరిస్తారో వారికి సకల కోరికలు తీర్చే వారి ప్రేమకు బాబా ఎప్పుడు కూడా సాయి లీలను ఎవరైతే పఠిస్తూ గానం చేస్తూ ఉంటారో వారికి ఎప్పుడు కూడా ఆయన తోడుగా నిలబడి ఉంటాడు.
ఇది నిత్యం నిత్య సత్యం కూడా. కొందరు అనుకోవచ్చు, అయ్యయ్యో మాకు ఎప్పటి నుండో ఎన్నో సమస్యలు కష్టాలు ఉన్నాయండి, ఇప్పటి వరకు కూడా మేము ప్రతిరోజు బాబాగారికి పూజ చేసుకుంటున్నాము, అలాగే మా సమస్య ఏమిటో ఆయనకు ప్రతిరోజు చెప్పుకుంటూ ఉంటున్నాము, అలాగే కొన్ని బాబాగారికి సంబంధించినటువంటి పూజలు కూడా చేస్తున్నాం, లీలామృతం లీలామృతం పఠిస్తూ ఉన్నాము, అయినప్పటికీ కూడా మాకు ఏమాత్రం మార్పు రావడం లేదు, మా కష్టాలు సమస్యలు ఎప్పుడూ ఒకేలాగా ఉంటున్నాయి, కానీ వాటి వల్ల మాకు ఉపశమనం మాత్రం లభించడం లేదు. అలాగే మేము గురువారం గురువారం బాబాగారి గుడికి వెళ్ళి పూజలు కూడా బాబాగారికి దర్శించుకుంటూ ఉంటున్నాము, అయినా కూడా మాకు ఎన్నో సందేశాలను వింటున్నాం, కానీ ఒక శుభవార్త విన్నది లేదు, మా జీవితంలో ఎలాంటి మార్పు అనేదే లేదు అని ఎంతోమంది అనుకోవచ్చు. నిజమే కదండి. ఒకటైతే నిత్య సత్యం ఏమిటంటే మన కర్మ తీరిన వేళ నిజంగా అంటే మనకు తెలియకుండా మనం ఏదైతే కానీ చిన్న చిన్న సమస్యలు అయితే చేయడం కానీ సహజం కదా. మానవ జన్మ ఎత్తిన వరకు ప్రతి ఒక్కరు కూడా తప్పులను తెలుసో తెలియకో చేస్తూ ఉంటారు. ఒకటైతే మనకైతే తప్ప తప్పకుండా ఏదో ఒక చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉంటాం కాబట్టి అలాంటి వారికి తగినటువంటి అంటే తప్పకుండా మన ఆ కర్మ ఫలితాలని మనం ఖచ్చితంగా నికాసుగా పూర్తిగా అనుభవిస్తే తప్పకుండా మన కర్ కర్మ అనేది తీరిపోతుంది. కాబట్టి అది తీరేంత వరకు మనం వేచి చూడాలి. ఈ లోపే మనం తొందర పడిపోకూడదు. కొంతమంది వెంట వెంటనే అంటే వారికి సమస్య వెంటనే వచ్చిందనుకో, సమస్య వెంటనే తెలియదు, కానీ అది ఎప్పుడు డీలా పడిపోతూ ఉంటారు ఆ సమస్య తీరకపోతే. అయ్యో మాకు అనుకున్న కోరిక నెరవేరలేదు, బాబాగారు మాకు నెరవేర్చలేదు, ఇప్పుడు సాయిబాబా గారికి మనము ఇంకొక వేరే దైవాన్ని మనం పూజిద్దాము అని చెప్పి ఆ దైవాన్ని పూజించి మరలా ఆ దైవాన్ని దూషించి ఇలా దైవం అయితే ఎప్పుడు కూడా కోరికలు నెరవేరుస్తాడు, ఆ దైవాన్ని పట్టుకుంటే కాదండి మన పని అవ్వడం. ఎప్పుడైతే మన కర్మను అంటే మన కర్మ పూర్తిగా తొలగిపోతేనే ఏ దైవానుగ్రహమైనా తప్పకుండా మనకు కలుగుతుంది. అది బాబాగారైనా కావచ్చు, వెంకటేశ్వర స్వామి అయినా కావచ్చు, పరమేశ్వరుడైనా కావచ్చు, ఎవరైనా కానీ మనం నమ్మి కొలివేటువంటి ఒక దైవాన్ని ప్రతినిత్యం కూడా చివరి వరకు ఆయనపై నమ్మకాన్ని ఏర్పరచుకుంటే మనల్ని మనం ఏ సమయంలో అయినా తప్పకుండా మనం ఎంతో కష్ట సమయంలో ఉన్నా కూడా గట్టెక్కించేందుకు తప్పకుండా ఆ భగవంతుడి అనుగ్రహం మనకు ఉంటుంది కదా. కాబట్టి ఏదైనా ఒక కోరిక నెరవేరినప్పుడు లేదంటే సమస్య నుండి మనం బయటపడినప్పుడు కాస్త మనల్ని మనమే ధైర్యపరచుకొని మనకు మనమే నచ్చ చెప్పుకొని జాగ్రత్తగా ఆత్మస్థైర్యాన్ని కలిగి ఉండాలి. ముందుకు వెళ్ళడమే తప్ప మనం చేయవలసినటువంటి పెద్ద పని ఏం లేదండి. అన్నీ కూడా మనం చేసినటువంటి పని అంటూ ఒకటి ఉంది. అదేంటంటే విపరీతమైనటువంటి శ్రద్ధ, విపరీతమైనటువంటి నమ్మకం, భగవంతుడిపై పట్ల నమ్మకాన్ని ఏర్పరచుకుంటే చాలు, ఆయన మనకు ఏదో ఒక సమయం అయితే తప్పకుండా మనల్ని రక్షిస్తాడు అని చెప్పి మనకు మనమే ఒక మంచి నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. అప్పుడు మనకు మనం ధైర్యాన్ని ధైర్యం అనేది వస్తుంది. నువ్వు నీ కన్నీళ్లను ఇతరుల నుండి దాచవచ్చేమో కానీ నా నుండి ఎప్పటికీ కూడా దాచలేవని అంటున్నారు. నిజమండి, అది మన మనసులో మనం దేని గురించి అయితే దుఃఖం చెందుతూ ఉన్నామో, దాని గురించి అయితే బాధపడుతూ ఉన్నామో అది మన చుట్టూ ఉన్న వారి నుండి దాచిపెట్టొచ్చేమో కానీ బాబాగారి దగ్గర మాత్రం దాచిపెట్టే అవకాశమే లేదు. ఎందుకంటే మనం మనసులో ఉన్నటువంటి భావన కూడా ఆయన పసిగట్టేస్తాడు. వెంటనే మన భావనను ఆయన ఆలోచించేటువంటి విధానంతో సహా మొత్తం ఆయన ప్రతి ఒక్కటి కూడా కనిపెట్టేస్తాడు. ఎందుకంటే బాబా అంటున్నారు, నేను మీ హృదయంలో కూర్చొని ఉంటాను కాబట్టి మీ హృదయంలో మీరు ఆలోచించే విధానాన్ని బట్టి కూడా మీరు ఎటువంటి స్వభావం కలవారో కూడా ఇట్టే నేను పసిగట్టేయగలను అని అంటున్నారు. అలాగే మీకు ఉన్నటువంటి సమస్య పట్ల మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉండి ఆ సమస్య నుండి మీరు బయటపడలేక ఆ సమస్య ఎక్కువగా ఆలోచించి ఎప్పుడు కూడా ఆ సమస్య నుండి బయటపడాలని ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులను మీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఆ సమస్య తీరకపోతే మాత్రం చాలా బాధపడుతూ ఉంటారు. దేనిపైన కూడా మీరు ధ్యాస అనేది నిలపలేక ఎక్కువగా మీకు మీరే ఏడుస్తూ ఉంటారు. చూడండి, అప్పుడు నేను ఏం చేస్తానో తెలుసా? మీకు తెలియకుండా నేను కూడా లోపల బాధపడుతూ ఉంటాను. మీరు సంతోషంగా ఉంటేనే నేను మిమ్మల్ని చూసి సంతోషంగా ఉంటాను. మీకు ఏదైనా సరే ఒకటి చెప్తాను, గుర్తుంచుకోండి. అధైర్యపడవద్దు, సహనంతో శ్రద్ధ సబూరితో ఉండండి అని ఎందుకు చెప్తూ ఉంటానో తెలుసా? ఆ సమస్య నుండి మీరు ఆలోచించకూడదు, ఆ సమస్యను మీరు దృష్టిలో ఉంచుకోకూడదు. అలాగే సమస్య పట్ల మీరు అధైర్యం అనేది రాకూడదు అనే భావ ధైర్యంతోనే మీరు తప్పకుండా ఉండాలి. మంచి మంచి మాటలను మీకు చెప్తూ ఉంటాను కాబట్టి నీ బాధను నేను చూడలేకపోతున్నాను. నువ్వు ఏడుస్తూ ఉంటే నేను కూడా లోపల ఏడుస్తూ ఉంటున్నాను. నీ సమస్య గురించి వదిలే. అలాగే నువ్వు దేని గురించి అయితే అంటే నీ ఏ పని మీద అయితే నువ్వు దృష్టిని సారించాలని అనుకుంటున్నావో ఆ పని పట్ల మాత్రమే ధైర్యంగా ఉండు. నీకు విజయం వరించేలా ఎలా వస్తుందో, వచ్చిందా రాలేదా అనే విషయాన్ని పక్కన పెట్టి నీ వంతుగా నువ్వు తప్పకుండా ప్రయత్నం చేసావనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి నీ వరకు నువ్వు ప్రయత్నించావా లేదా, అసలు ఆ ప్రయత్నాన్ని మొదలుపెట్టావా లేదా, మొదలుపెట్టి దానిని నీ లక్ష్య దిశగా చేసావా లేదా, ఇవన్నీ కూడా నీవు ఆలోచించాలి. సమస్యలు అనేది ఏముంది, ఒకదాని తర్వాత ఒకటి తప్పకుండా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నేను ప్రతి ఒక్కటి కూడా సమస్య అనేది బాధ పెడుతూ బాధ పెట్టాలనే చూస్తుంది తప్ప ఆ సమస్య నిన్ను ఏమి ఏమి సంతోషపెట్టాలని చూడదు. కానీ ఒకటైతే నిజం, ఏ సమస్య అయితే నీ చుట్టూ ఉంటుందో ఆ సమస్య నీకు అనేక విధాలైనటువంటి గుణపాఠాలను తప్పకుండా నేర్పిస్తుంది. అంటే నీ చుట్టూ ఉన్న వారి గురి యొక్క స్వభావం నీకు తెలియచేస్తుంది. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుండి నువ్వు బయటపడాలి అనేటువంటి ఆలోచన విధానాలను నీకు నేర్పిస్తుంది, మంచి జ్ఞానాన్ని ఇస్తుంది. అలాగే నలుగురితో ఏ విధంగా ఉండాలనేది తప్పకుండా తెలియజేస్తుంది. ముందు ముందు రోజుల్లో ఒకలా అంటే అలాంటి సమస్య వస్తే నీవు మరలా ఆ సమస్య నుండి ఎలా బయటపడాలి అనే దాన్ని కూడా నీకు నేర్పిస్తుంది. కాబట్టి ఒక్కొక్కసారి సమస్య రావడం కూడా చాలా మంచి కోసమే అని అనుకోవాలి తప్ప సమస్య ఉంది నాకు అని సంవత్సరాల తరబడి నా కోరిక నెరవేరడం లేదు, ఆ సమస్య నుండి నేను బయటపడడం లేదు అని అనుకోవడం కేవలం నీ మూర్ఖత్వం అవుతుంది. నీవు పడుతున్నటువంటి ప్రతి కష్టాన్ని నేను ఏమైనా చూడకుండా ఉండ ఉండడం లేదు కదా. ఎప్పుడు కూడా నువ్వు అనుభవిస్తున్నటువంటి ప్రతి కష్టం కూడా నాకు నీవు చేసేటువంటి సాధనను బట్టి ఉంటుంది. నీవు ఉత్తమ ఉత్తమమైనటువంటి శిఖరాన్ని చేర్చేందుకు నేను ఎంత తాపత్రయపడుతూ ఉంటానో నీకు తెలియదు కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో నీకు అంత మంచి లాభాన్ని చేకూర్చబోతున్నాను. ఇప్పటికైనా సంతోషంగా ఉంటావని ఈ సాయి తప్పకుండా నీ నుండి కోరుకుంటున్నాడు. ఈ సాయి అభయాన్ని అందుకోవడానికి సిద్ధంగా ఉండి నీ చేతి నిండా తప్పకుండా ధనం రాబోతుంది. నువ్వు ఎంతో ముఖ్యమైనటువంటి ఒక పని మీదకు తప్పకుండా ఆ పని నెరవేరాలని ప్రతిరోజు కూడా అడుగుతూ ఉన్నావు కదా. ఆ సమా సహాయాన్ని నేను నువ్వు పొందబోతున్నావని అంటున్నాను. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావని నేను తెలియచేస్తూ ఉంటాను. ముందు ముందు ఎప్పుడైనా సరే నువ్వు బాధపడుతూ కానీ ఎప్పుడైనా నువ్వు బాధపడాలని నీకు ముందే అనిపించినప్పుడు ఆ పని నుండి నువ్వు వెంటనే పక్కకి తప్పుకో. ఆ పని నీకు బాధ కలిగే విధంగా ఉంటుంది అని తెలిసినప్పుడు వెంటనే తప్పుకోవడం చాలా మంచిది. కొంతమంది ఏదైనా మనకు చెడు జరుగుతుందని కానీ లేకుంటే ఏదైనా మనకు అది ఆ పని చేయడం వలన మనకు బాధ కలుగుతుందని తెలిసినా కూడా ముందు ముందే తెలుస్తుంది. అయినా కూడా చాలామంది ఏం కాదులే, ఏమి మనకేమిలే అని అలా పనిని ముందుకు చేయాలని అనుకుంటూ ఉంటారు. దాంట్లో ఎంతో నష్టం చూసి చాలా బాధపడుతూ ఉంటారు. కానీ భగవంతుడు మనకు ఎప్పుడైనా సరే ఒక పని నీకు నచ్చదు, నచ్చది నచ్చలేదు, ఆ పని నీకు సెట్ అవ్వదని ముందే మనకు ఏదో ఒక విధంగా సూచనను తప్పకుండా అయితే తెలియచేస్తాడు. ఆ సూచనలన్నింటిని మనం గ్రహించి మనం పక్కకు తప్పుకోవడం వల్ల మనకి అంతా కూడా మంచి జరుగుతుంది. ఇప్పటి వరకు రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నటువంటి నీ పనిలో తప్పకుండా విజయాన్ని సాధించబోతున్నావు. ఆ పనిలోనే నీకు ఉన్నతమైనటువంటి స్థానం కలగబోతుంది. అది వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, నీవు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఇంకాస్త మంచి పొజిషన్ కావచ్చు. ఏదైనా కానీ నీకైతే ఒక మంచి సహాయం అయితే అందబోతుంది. ఇప్పటి వరకు నీకు తగినటువంటి గుర్తింపు రాలేదని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. అలాగే ఎవరి ద్వారా అయితే నువ్వు ఎవరి ద్వారా అయితే మన్ననలు పొందాలని అనుకున్నావో, ఎవరి విజయాన్ని చూసి నువ్వు ఆహా నేను కూడా ఇంతే విధంగా కష్టపడ్డాను కదా, మరి నాకు ఆ ప్రతిఫలం రాలేదేమిటి అని దుఃఖించావో, అదే ప్రతిఫలం నీకు తప్పకుండా నేను అదే విజయాన్ని నువ్వు మన్ననలు నీకు దక్కబోతున్నాయి. ఆలోచన లేనటువంటి పని ఏదైనా కానీ మధ్యలోనే ఆగిపోతుంది. అదే ఆలోచనతో మొదలైనటువంటి పని ఏదైనా సరే ముందుకు తీసుకెళ్తుంది. అలాగే విజయాన్ని కూడా వరించేలా చేస్తుంది. నీవు ఆలోచనతో మొదలుపెట్టావు పనిని, చాలా ఎక్కువగా శ్రమగా దృష్టి సారించి మరీ సాగించావు కాబట్టి ఈరోజు నీ విజయానికి నీవు నాంది పలికావు. చూడమ్మా, ధన సహాయం ఎవరో నీకు అందించడం అవసరం అవసరం లేదు. అలాగే ఎవరో నీకు అప్పుగా ఇవ్వవలసిన అవసరం లేదు. నీ పనికి ముఖ్యమైనటువంటి ధన సహాయాన్ని నీవు నువ్వుగానే ఏర్పరచుకున్నావు. అది కూడా నీ కష్టంతోనే. బాబా, ఆ సహాయం నాకు ఇప్పటి వరకు రాలేదు, నేను చేసినటువంటి పనిలో విజయం అనేది రాలేదు, సాధించలేకపోయాను. అందువల్ల పొందేటువంటి ఆనందాన్ని కానీ, విజయాన్ని కానీ, ధనాన్ని కానీ ఇప్పటి వరకు నేను పొందలేదని దుఃఖిస్తూ ఉన్నావు కదా. ఆ దుఃఖాన్ని అంతా కూడా ఇక నీవు దిగమింగుకో. నీకు నేను సరిగ్గా అంటే ఈ రోజు నుండి సరిగ్గా మూడు రోజులకు నువ్వు తప్పకుండా ఉదయాన్నే తొమ్మిది గంటలకు నీ తలుపు తట్టబోతున్నాను. అది కూడా ఇంట్లో ఎవరితో ఎవరితో కూడా నువ్వు చెప్పుకోవద్దు. నీ మనసు నిండా కూడా గంపెడంత ఆశతో ఎదురు చూస్తూ ఉండు. ఆ సహాయం ఏదో ఒక రూపంలో నీ తలుపు తడుతుంది. నేనే దిగి రానవసరం లేదు. నా ద్వారా ఎవరి ఒకరి ద్వారా కానీ నీకైతే తప్పకుండా సహాయం అయితే అందుతుంది. అది చాలు కదా, నీవు దుఃఖించొద్దు. అలాగే నువ్వు బాధపడుతూ ఉండడం వల్ల అసలు చూడలేను. ముందు ఆ కన్నీరు తుడుచుకో. అయిన వాళ్ళు కానీ, లేదంటే నీ చుట్టూ ఉన్నవారు కానీ, లేదంటే బంధువులు కానీ ఎవరు కూడా నీకైతే సహాయం అనేది చేయలేదు కదా. అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉండవద్దు, కుమిలిపోవద్దు. నీకు ఒక మాట చెప్తాను విను. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికే బంధాలుగా మారిపోతూ ఉంటాయి. వాటి గురించి తెలుసుకొని ఇప్పటి వరకు నువ్వు ఎవరి ద్వారా అయితే ఎలాంటి ప్రయోజనం పొందలేదు కాబట్టి ఎవరు కూడా నీకు ఎలాంటి సహాయం చేయలేదు. కానీ అలాగే ఇప్పటి వరకు నీవు ఎంతో బాధతో ఉన్నా కనీసం పలకరించే నాదుడంటూ ఎవరూ లేరని చాలా బాధపడ్డావు. అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా గుర్తుంచుకో. మరలా నీకు ధనం అందబోతుంది. నీ చుట్టూ చేరేటువంటి బంధువులు కూడా ఎక్కువ అవుతారు. అలాగే నీకు పరిచయాలు కూడా పెరుగుతాయి. కాబట్టి వారందరితోనూ ఏ విధంగా ప్రవర్తించాలో అలాగే <clears throat> మసులుకో. ఎక్కువ ఎవరిని నమ్మొద్దు. ఎందుకంటే దానివల్ల ఇంకా ఇంకా నువ్వు బాధపడినటువంటి అవసరం పరిస్థితులు ఏర్పడతాయి. జాగ్రత్త, కాలం మారిపోయింది. అతిగా ఎవరిని కూడా నమ్మకు అని ఇన్నిసార్లు నీ ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఎందుకంటే ఇప్పుడు నువ్వు ప్రస్తుతం సహాయం కోసం ఎదురు చూస్తూ బాధలో ఉన్నప్పుడు ఎవరు కూడా పలకరించలేదు. నిజమే కదా? కనీసం వారి దగ్గర కూడా నీకు సహాయం చేసేందుకు ఎవరు కూడా ముందుకు రాలేదు. కాబట్టి అలాంటి వారు మరలా నీ చుట్టూ చేరేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వారిని జాగ్రత్తగా గుర్తించి పైసా పైసా జాగ్రత్తగా కూడబెట్టుకొని నీ కుటుంబానికి అవసరమైనటువంటి అవసరాన్ని కూడా తీర్చుకో. అలాగే నీవు ఏదైతే కోల్పోయావో ఆ జీవితం మరలా తిరిగి పొందు. అలాగే నీకు మరొక జాగ్రత్తగా వీరిని వీలైనంత దూరంగా పెడితే నీకు అంతా మంచి జరుగుతుంది. వారు ఎవరంటే నీ ముందు ఒక మాట, నీ వెనకొక మాట మాట్లాడేవారు కూడా మనిషి రూపంలో ఉంటున్నటువంటి రెండు నాలుకల పాముల వంటి వారు. అటువంటి పాములతో కూడా జాగ్రత్తగా ఉండమని నిన్ను హెచ్చరిస్తున్నాను.
ఈరోజు నీ దగ్గర ఏమీ లేదని నిన్ను చూసి ఎవరైతే హేళన చేశారో, ఎవరైతే నిన్ను కనీసం దగ్గరకు కూడా రానివ్వకుండా చేర్చనీయకుండా నిన్ను హేళన చేస్తూ గేలి చేశారో వారందరికీ కూడా తప్పకుండా గుణపాఠం అయితే చెప్తాను. ఈరోజు ఉన్నదాన్ని చూసుకొని వారు సంతోషిస్తున్నారు. ఎందుకంటే రేపటి పరిస్థితులు ఎలా ఉంటాయో వారికి తెలియవు కదా. అది కేవలం నిరంతరం కూడా జరుగుతూ ఉంటుందని అనుకుంటున్నారు. కాలం అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. అది ప్రకృతి ధర్మం. ఈరోజు విచారంగా ఉన్నవారు రేపు సంతోషంగా ఉంటారు. ఈరోజు సంతోషంగా ఉన్నవారు రేపు విచారంగా ఉంటారు. ఎవరి రాతలో ఏ విధంగా రాసిపెట్టి ఉంటుంటే అలా తప్పకుండా వారి జీవితం మారుతుంది. మంచి చెడులు విచక్షణ జ్ఞానం లేకుండానే ఉంటే మాత్రం వారికి తగినటువంటి గుణపాఠం కాలం అనేది చెప్తుంది. నీవు నీ కర్తవ్య ధర్మాన్ని చక్కగా నిర్వర్తించావు కదా, నేనే చూసుకుంటానని మనస వాచ కర్మన నమ్మావు కదా, నేనే చూసుకోబోతున్నాను. నీకు అవసరమైనటువంటి ధనాన్ని ఈరోజు తప్పకుండా అందించే తీరుతాను. ప్రతిరోజు కూడా కొత్తగా మొదలుపెట్టు. నీలో ఉన్నటువంటి ప్రతిభను ఇంకా ఇంకా వెలికి తీయి. అపజయాలను అవమానంగా భావించలేదు కదా ఇప్పటి వరకు, కాబట్టి నీకు విజయదేవత వరించబోతుంది. విజయానికి ముందు నమ్మకం ఉండాలి. అలాగే నీలో ఉన్నటువంటి శక్తిని నమ్మి ముందుకు సాగిపోయావు కాబట్టి ఈరోజు నీకు గొప్ప అదృష్టం కూడా రాబోతుంది. నీవు ఇప్పటి వరకు వెళ్ళినటువంటి దారిలో నీకు ఎన్నో అవమానాలు, అలాగే ఎన్నో రకాలైనటువంటి చీదరింపులు, అలాగే ఎన్నో అపజయాలకు పరిచయం అయ్యాయి. కానీ నువ్వు నడిచేటువంటి మార్గాన్ని మాత్రం మార్చుకున్నావు. చేరాలనుకున్నటువంటి లక్ష్యాన్ని తప్పకుండా పొందావు. అలాగే ఇప్పటి వరకు గడిచిపోయిన అయినటువంటి నీ జీవితంలో నువ్వు ఎదుర్కొన్నటువంటి ప్రతి కష్టాన్ని కూడా మననం చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ ఉండు. ఎందుకంటే రాబోతున్నటువంటి రోజులన్నీ కూడా నీకు సంతోషాల తీయదనం అనేది ఏ విధంగా ఉంటుందో చూపిస్తుంది. కాబట్టి ఆ కష్టాలను గుర్తు చేసుకుంటేనే కదా నీ సంతోషం వెనుక దాగి ఉన్నటువంటి తీయదనం అనేది నీకు అర్థమవుతుంది. ఏది ఏ ఏమైనప్పటికీ ఇప్పటి వరకు నీ జీవితంలో అన్ని పరీక్షలను నువ్వు సునాయాసనంగా ఎదుర్కొన్నావు. వాటన్నిటినీ నీవు జయించి ఈ సద్గురువుపై బలమైనటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఏర్పరచుకొని ప్రతి ఒక్క ప్రయత్నాన్ని కూడా నువ్వు ఎంతో ఇష్టంగా అర్థవంతంగా ప్రయత్నిస్తూ వచ్చి ఈరోజు విజయాన్ని పొందావు. నాకే ఎందుకు ఇన్ని పరీక్షలు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు, నాకే ఎందుకు ఇన్ని చిక్కుముళ్ళు అని అనుకున్నావు కదా. కొన్నిసార్లు జీవితం అనేది నిన్ను పరీక్షిస్తూ ఉంటుంది. ఎందుకంటే నీ బలహీనతను బయట భయపెట్టాలని కాదు, నీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని వెలికి తీయాలని అలా పరి జర అలా పరీక్షించడం జరిగింది. నీ జీవితంలో కూడా జరిగింది. ఇప్పుడు అదే అనుకో. నీ బలహీనతను ఎప్పుడు కూడా తక్కువగా చేసుకోవద్దు. కాలం నిన్ను పరీక్షించ పరీక్షించలేదు, కేవలం నీ బలాన్ని పరీక్షించి నీకు సంతోషాన్ని ఇవ్వడానికే అలా నీ చుట్టూ చేరిందని అనుకో.
ఎప్పుడు కూడా చెడు కర్మలన్నీ కూడా తొలగించి గొప్ప అదృష్టాన్ని నీకు ఇవ్వబోతున్నాను. నేను ఎన్నోసార్లు చెప్పాను కదా. కాబట్టి నీవు ఏ దైవమైతే విశ్వాసాన్ని, ప్రేమను చూపిస్తున్నావో అంతే నమ్మకంతో నీ దారిలో నువ్వు సక్రమంగా, నీవు ఏ విధంగా అయితే న్యాయబద్ధంగా నువ్వు జీవితాన్ని గడుపుతున్నావా లేదా అనేది చూసుకుంటూ నీ దారిలో నువ్వు ముందుకు నడుచుకుంటూ వెళ్ళు. ప్రతిరోజు కూడా కొత్తగా మొదలుపెట్టు. నీలో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీయి. అపజయాలను అవమానంగా ఎప్పుడు కూడా భావించొద్దు, ఎందుకంటే అవి నీకు ఎన్నో గుణపాఠాలు నేర్పిస్తాయి. అలాగే విజయానికి ముందుగా నీవు ఎన్నో నమ్మకాలను కలిగి ఉండాలి. అలాగే నీలో ఇంకాస్త ఆత్మస్థైర్యం కలిగి ఉండి నీలో ఉన్నటువంటి శక్తిని, ధైర్యాన్ని నిన్ను నువ్వుగా నమ్ముకొని ముందుకు సాగిపో. అప్పుడు నీకు ఎలాంటి ఆటంకాలు రాకుండా నేను చూసుకుంటాను. నువ్వు ఎక్కడికి ప్రయాణం చేసినా కూడా నేను నీకు కవచంలా ఉంటాను. ఎప్పుడు కూడా నీతోనే ఉంటానని నమ్ము. నీ ప్రతి అడుగులో కూడా నిన్ను జాగ్రత్తగా నడిపిస్తూ నిన్ను సురక్షితంగా కాపాడుతూ ఉంటాను. చాలా కాలంగా నీకు పెండింగ్లో ఉండిపోయి ఆ పని కావడం లేదని చాలా నిరాశలో ఉన్నావు చూడు. ఆ పనిలో నీకు చాలా అంటే చాలా గొప్ప మార్పు రాబోతుంది. అలా పెండింగ్లో పడిపోయినటువంటి ఆ పని ఈరోజు తప్పకుండా పూర్తవుతుంది. ఈరోజు ఏ రూపంలోనైనా సరే నీ దగ్గరకు వస్తాను. నీకు అద్భు అత్యద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి శుభవార్తను అందిస్తాను. అంతవరకు సంతోషంగా ఉంటావు కదూ. ఈ బాబాపై పూర్తి విశ్వాసం, నమ్మకంతో ఎప్పుడు కూడా నువ్వు నాపై పెట్టుకున్నటువంటి నమ్మకానికి నీకు ఎంతో ధన్యవాదాలు. ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావని మరలా నీకు నేను గుర్తు చేస్తున్నాను. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింటున్నట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకైతే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాంటి సమస్యలు, కష్టాలు, బాధలు, ఎలాంటి తీరని సమస్యలున్నా కూడా నాకు మర్చిపోకుండా కామెంట్ అయితే రాయండి. అలా మెసేజ్ మీరు కామెంట్ అనేది రాయడం వల్ల నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని అందేలాగా చేస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.